ஜெய்ஸ்ரீமன்னீஹனுமன் ஜைஷேலேஷாயம்பட்சமிரம் வந்தே ரமியஜ மாதமும் லக்ஷநரம் நதையாமியமா அஸ்மாரியம் வந்தே குருபரம்மருமாஹசிரிதராமே அஸ்மரோர் பகவோஸ் ஏகசிந்தோஷம் பிரபஞ்சே ஜாநனந்தமயம் நர்மஸ ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మేహే బుద్ధిర్వల యోధైర్య నిర్భయ తమరవద అధాడ్యం వాక్పుడత్వం చనుమస్మరణాత్ భవేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళశాస్త్రములు నిత్యము శ్రీ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆదరాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను ధారవేర్చుకోకుండా చూసుకోవాలి దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతి ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా లభిస్తాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అనుగ్రహ వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేరైన సౌకర్యాలతో ఆనందంగా కలుపుతారు పరిహారం నిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకుంటారు మీపై అధికారుల ఆధార అధికారుల ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞానాభివృద్ధి వాస్తువాహన సౌకర్యాలు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు కొలువ ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవం కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభపాలితాలను పొందుతారు పరిహారం ప్రతి నిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి రాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగవులు ఎక్కువ అవుతాయి ఇంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువగా పెడతారు వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించగలను పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సౌకర్యాలకు కొరత లేకుండా ఇతర వాళ్ళ ఇబ్బందులు ఏర్పడతాయి తొందరగా అలసటకు గురి అవుతారు కారణం లేకుండానే ఇతరులతో విరాధాలు పెరుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరిగినందున మానసిక అశాంతి ఏర్పడుతుంది దాని వలన కుటుంబం వారితో చికాకులు పేరు ఎదుర్కొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందమునకు కొద్దు ఉండదు విద్యాభ్యాసం ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారు ఈ వారం మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయాల్సి వస్తుంది ఊహించని ఇతర ఖర్చులు ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేస్తారు సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారం లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్య లాభం శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ వారం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభారం పొందండి స్వాస్థ్య ప్రజావ్య పరిపాలనంతం న్యాయైన మార్గేణ మహిమీష గోబ్రాహ్మణే్యో నిత్యం లోకానో వన్ సర్వే జనా సుఘనోవేన వాచా మనసే వా ప్రకృతి సుఖా వా కరోమరస్మే నారాయణ ఏది సమర్పయా త్రివన్నాారాయణ ఏతి సమర్పయాం శ్రీకృష్ణ అర్పణమస్ జయ శ్రీమన్నారాయణ స్వస్తి